Hi hello good morning, welcome to our channel. ఇంకా లేటెస్ట్ ప్రోమో ఏంటో చూద్దామండి. రాజు అయితే కావ్య వాళ్ళ ఇంటికి వస్తాడనమాట. వచ్చేసరికి ఇంకా రాజేమో వాళ్ళ అపర్ణాదేవితోని ఇందిరాదేవితోని అంటూ ఉంటాడు, నేనేమో ఈవిడిని కలవడానికి అన్నీ వదులుకొని ఇచ్చేసుకొని వస్తే ఆవిడేమో నాకు అర్జెంటుగా పని ఉందండి అని చెప్పుకొని వెళ్ళిపోయారు. అయినా యామినియే నన్ను ఇక్కడికి పంపించింది అనేసి రాజు అయితే అంటూ ఉంటాడు. అంటే ఏంటి అనేసి అపర్ణాదేవి ఇన్ను ఇందిరాదేవి అనేసరికి, అవునండి ఈ యామినియే నన్ను కావ్య కళావతి గారికి ప్రపోజ్ చెయ్యండి అనేసి నన్ను ఇక్కడికి పంపించింది అనేసి రాజు అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి అపర్ణాదేవి ఇందిరాదేవి కూడా షాక్ అయిపోయి అపర్ణాదేవి ఏమో ఇందిరాదేవితో అంటుంది, యామినియే ఇలాగా ఇంత దీనిగా రాజుని ఇక్కడికి పంపించింది అంటే ఏదో పెద్ద పెద్ద ప్లానే వేసినట్టుంది, అందుకే కావాలి మరి కావ్య ఏమో భయపడుతూ తొందర తొందరగా పనుంది అనేసి చెప్పేసి వెళ్ళినట్టుంది, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అనేసి ఈ అపర్ణాదేవి ఏమో ఇందిరాదేవితో అంటూ ఉంటుంది. అలా అనేసరికి అవును అపర్ణ అనేసి ఇందిరాదేవి కూడా అంటూ ఉంటుంది. ఇంకా కావ్యకి యామిని ఏమో కాల్ చేస్తుంది కదా, కాల్ చేసి చెప్తుందనమాట, మనందరం కూడా చిన్నప్పుడు ఒక స్టోరీ చదువుకున్నాం కావ్య, అదేంటో నీకు గుర్తుందా? అదే ఒక చీమ అన్నదంట, చీమ చీమ అన్నదంట, నా బంగారు పుట్టలో చెయ్యి పెడితే కుట్టనా అనేసి అన్నదంట. మరి ఆఫ్టర్ ఆల్ చీమలే అంత దీనిగా తన జోలికి వస్తే ఊరుకోకుండా కొడతాయి, అటువంటిది నేను ఇక్కడ యామినిని, అటువంటిది నా దీనికి వచ్చి బావే నా జీవితం నా లైఫ్ అనుకొని నేను బ్రతుకుతూ ఉంటుంటే నా లైఫ్లోనికి వచ్చి బావను దూరం చెయ్యాలి అనేసి చూశారు. మరి అటువంటిది మీ ఫ్యామిలీని నేను ఎందుకు అలా వదులుతాను? అయినా ఇప్పుడు మీ అక్క ఎక్కడుందో చూసుకో ఫస్ట్, వాళ్ళు అసలుకే రౌడీ వెధవలు, వాళ్ళు ఏం చేసినా కూడా చేసేస్తారు, తొందరగా వెతుక్కో వెతుక్కో అనేసి కావ్యకి చెప్తుంది. అలా చెప్పేసరికి ఇంకా కావ్య ఏమో చాలా కంగారు పడుతుందనమాట. కంగారు పడేసి వచ్చేసరికి అక్కడ కార్లోని స్వప్న అయితే ఉండదు. ఈ స్వప్న ఏంటి అంటే రౌడీలకేమో దొరికిపోతుందనమాట. దొరికిపోయేసరికి ఆ రౌడీగాడు ఒక కత్తి తీసుకొని స్వప్నని పొడి చేయాలి అనేసి చూస్తాడు, పొడి చేస్తాడనమాట. అలా పొడి చేస్తే ఇంకా ఒక్కసారిగా స్వప్న ఏమో అరుస్తుంది. If you like this video please subscribe our channel.